మీరు నాలుగో ప్రయత్నంలో ఆల్ ఇండియా టాపర్స్లో ఒకరిగా రాగలిగారు. ఇది మొదటి ప్రయత్నంలో రావాలంటే ఇప్పుడు కొత్తగా మీరు ప్రిపరేషన్ మొదలెడితే మీరు ఎలా ప్రిపేర్ అవుతారు?
అవే 3 ఆస్పెక్ట్స్ అండి. ఫస్ట్, సిలబస్ సరిగా చూడడం. సెకండ్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని బాగా ఫాలో అయ్యి ట్రెండ్స్ ఐడెంటిఫై చేయడం. ప్రీవియస్ ఇయర్ టాపర్ స్క్రిప్ట్స్ చూసి ఆన్సర్ రైటింగ్ డెవలప్ చేసుకోవడం. దీంతో పాటు need for note making and taking some kind of mentorship from someone who has already cleared the exam or knows how the exam operates. So దీనివల్ల మన strategy more relevant for the exam అవుతుంది. సో ఎగ్జామ్ ప్రిపరేషన్ ఇంకా ఎగ్జామ్కి దగ్గరగా అవుతుందండి. సో ఇవి సరిగ్గా చేస్తే అంటే ఇప్పుడు 37 నాకు రావడానికి ఒక అటెంప్ట్ పట్టింది, కానీ దాని ముందర 3 అటెంప్ట్స్ ఉన్నాయి. ఒక అటెంప్ట్లోనే ర్యాంక్ వచ్చింది, కానీ దాని ముందర అటెంప్ట్స్లో నేను ఇవి సరిగ్గా చేస్తుంటే ఆ అటెంప్ట్లోనే వచ్చేది. సో ఈ 4 థింగ్స్ని సరిగ్గా చేయాలి.
అంటే అన్నెసరీగా కొన్ని తప్పులు చేస్తుంటారు ఈ మూడు అటెంప్ట్లో, అలాంటి వాటి గురించి కూడా కొంచెం చెప్తారా?
యూజువల్గా ఫస్ట్ తప్పు చేసేది ఏంటంటే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎగ్జామ్ పట్ల చాలా రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా పర్ఫెక్షనిస్ట్ అవ్వాలని అనుకుంటారు. చదివేది నాలెడ్జ్ని అక్వైర్ చేసుకుని ప్రతి ఒక్కటి పర్ఫెక్షనిస్ట్గా బెస్ట్ ఆన్సర్ రాయడం, బెస్ట్ కేస్ స్టడీస్ని, ఎగ్జాంపుల్స్ని కోట్ చేయడం, ప్రతిదీ బాగుండాలనుకుంటారు. కానీ at the end of the day exam is an exam of averages. మీరు స్కోర్ చేసేది మీ కాంపిటేటివ్ పూల్లో రాసే వాళ్ళకంటే బెటర్గా స్కోర్ చేస్తే చాలు, బెస్ట్గా చేయాల్సిన పని లేదనమాట. ఇది తెలుసుకోవడానికి నాకు కాస్త టైం పట్టింది. సో ఆ పర్ఫెక్షనిస్ట్ మెంటాలిటీని వదిలేయడానికి నాకు కొన్ని అటెంప్ట్స్ పట్టింది. తర్వాత ఏది చేసినా మరీ డీప్గా వెళ్లకుండా కాస్త చేసి మళ్ళీ నెక్స్ట్ టు ఐటరేషన్లో దానికి వచ్చి ఇది సరిపోకపోతే ఇంకా ఎక్కువ చేయడం మొదలుపెట్టాను. ఒకటేసారి ఒక టాపిక్ని తీసుకుని దాన్ని ఎక్కువ చేయడం మొదలు పెడితే టైం పోతుంది అండ్ we lose focus దాని మీద ఏం చేస్తున్నామని. సో అందుకని ఐటరేషన్స్లో చేయడం మొదలుపెట్టానండి. I think ఈ 2 ఓవర్ the years నేర్చుకున్నాను. ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే కోచింగ్లో కొంచెం గ్యాప్ తర్వాత ఇంజనీరింగ్ అయిన తర్వాత జాయిన్ అయ్యాను. సో ఇక్కడ నుంచే యాక్చువల్గా స్టార్ట్ అయింది. అప్పుడు డ్రీమ్గా ఉంది, ఇప్పుడు అచీవ్ చేశానంటే డెఫినెట్గా ఇన్స్టిట్యూట్ చాలా పెద్ద హ్యాండ్ ఉంది ఈ సక్సెస్లో. స్పెషల్లీ ఆర్సీ రెడ్డి గారు. సో సార్తో వచ్చి రెగ్యులర్గా మాట్లాడేదాన్ని. ఫస్ట్ ఎగ్జామ్కి రిలవెంట్గా మనం ఎలా చేసుకోవచ్చు అనేది సార్ చెప్పడంతో పాటు సార్ కాస్త విజనరీగా అడ్మినిస్ట్రేటర్గా ఎట్లా రిలవెంట్ అవ్వాలి అని చూడండి అని చెప్పేవాళ్ళు. స్పెషల్లీ ఆర్సీ రెడ్డి గారు. సో సార్తో వచ్చి రెగ్యులర్గా మాట్లాడేదాన్ని. ఫస్ట్ ఎగ్జామ్కి రిలవెంట్గా మనం ఎలా చేసుకోవచ్చు అనేది సార్ చెప్పడంతో పాటు సార్ కాస్త విజనరీగా అడ్మినిస్ట్రేటర్గా ఎట్లా రిలవెంట్ అవ్వాలి అని చూడండి అని చెప్పేవాళ్ళు. I think అది ఓన్లీ ఎక్స్పీరియన్స్తో విజ్డమ్ వస్తుందనే దానికి సార్ ఎగ్జాంపుల్. సో ఎగ్జామ్కి మనం చదువుతున్నాం, కానీ మనం తర్వాత సర్వీస్లోకి వచ్చిన తర్వాత గుడ్ అడ్మినిస్ట్రేటర్ ఎలా అవుతారు, ప్రెసీ రైటింగ్ మీద సార్కున్న ఫోకస్, SA రైటింగ్లో మన వర్బల్ ఎక్స్ప్లెనేషన్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ ఎట్లా ఉండాలని సార్ చెప్పడం, ఇంకా వెరీ క్లియర్గా క్లారిటీతో ఎలా ఉండాలి అని సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం. సో సార్తో డిస్కషన్స్ వర్ వెరీ ఫ్రూట్ఫుల్. వేరే అందరు ఫ్యాకల్టీతో కూడా I have learned a lot from them. So I'm very very thankful to them. Civils coaching ముందర సివిల్స్ ప్రిపరేషన్ అంటే ఒక ఓషన్ అని ఉండేది. సివిల్స్ కోచింగ్కి వచ్చిన తర్వాత ఇది ఓషన్, కానీ దీన్ని స్విమ్ చేయొచ్చు అన్న క్లారిటీ వస్తుందండి. సో స్విమ్ ఎలా చేయగలమంటే ఫస్ట్ ఆ ఓషన్ మనం అనుకున్నంత వైడ్ కాదు, కొంచెం నారోగా ఉంది, అనుకున్నంత డెప్త్ కాదు, కాస్త సేల్ అవ్వచ్చు, సింక్ అవ్వలేము అని. తర్వాత స్విమ్ చేయడానికి మనకి కోచర్స్ దొరుకుతారు. సో I think ఆ క్లారిటీలో చేంజ్ వచ్చింది బాగా. కోచింగ్ లేకపోతే మనం మనకి నచ్చినట్టు కొంచెం టైంని కిల్ చేస్తూ జనరలైజ్డ్ రీడింగ్లోకి వెళ్తాము. కానీ కోచింగ్ తీసుకుంటే మాత్రం ఎక్కువ స్పెసిఫిక్గా ఇది చదివితే చాలు, ఈ టాపిక్కి దీనికంటే ఈ రేంజ్కి బయట క్వశ్చన్స్ రావని, లేకపోతే చదివినా ఇది చదివేటప్పుడు దేని మీద ఎక్కువ ఎంఫసిస్ పెట్టాలని, సో మోర్ స్పెసిఫిక్ ఓరియంటేషన్ వస్తుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.